ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గాడియలో.
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులారా, అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అంతా బాగున్నారు కదా? మనమంతా ప్రార్థన చేయాలి. ప్రభు సహవాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ప్రకటన గ్రంథం ప్రవచనాత్మక గ్రంథం కాబట్టి ఆ విషయాలు చాలా జాగ్రత్తగా మనం చదవాలి, వాటిని పాటించాలి. అన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనము ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలను కొన్ని విషయాలు ధ్యానం చేసుకున్నాం. ఈ దినం ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము ఐదవ వచనం నుంచి ఏడు వచనాల వరకు చదువుకొని ముందుకు వెళ్దాం. మీరు కూడా బైబిల్ తీసుకోవాలి. ఒకవేళ ఏమైనా అనుమానం ఉన్నట్లయితే మమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదించవలసిందిగా మనవి చేస్తున్నాను. పదహారవ అధ్యాయం ఐదవ వచనం నుంచి, అప్పుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. దీనికి వారు పాత్రులే. నీవు ఇలాగూ తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని. అందుకు అవును ప్రభువా, దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయమునై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా పరలోక మర్మాలు మాకు బయలుపరిచి మమ్మల్ని పరిశుద్ధపరిచి నీ వాక్యం ద్వారా నీతిమంతులుగా చేసి నీ రాజ్యము కొరకు సిద్ధపరచమని, నీ రాకడలో ప్రభువా ఎత్తబడే కృప మా అందరికీ దయచేయమని వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండేవాడు, చెప్పేవాడు అనే మాట చదివాం. ఈ విషయాలు యోహానుకు యేసుప్రభు వారు తెలియపరుస్తూ ఉన్నాడు.
మాటి మాటికి మాటి మాటికి మనం యోహాను అనడం బాగుండదు, కానీ కానీ ఆ సందర్భాలను బట్టి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యోహానుకి దేవుడు అనేక సంగతులు బయలుపరుస్తూ మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండేవాడు అనగా దేవుడు. ఆయన సర్వసృష్టిని చేసినవాడు, చివరికి మనిషిని చేసినటువంటి వాడు, భూమి మీద సర్వాధికారం కలిగిన వాడు. ఆయన చెప్పే మాటలు ఈ విషయానికి వచ్చినప్పుడు మోషే దేవుణ్ణి అడుగుతాడు. అంటే మోషేకు దేవుడు కనిపించలేదు, స్వరముతో మోషేతో మాట్లాడేవాడు. మందసము ఉన్నప్పుడు అక్కడ ప్రార్థన చేసే సమయంలో దేవుని ఆత్మ మందసం మీదకి దిగి మాట్లాడేటువంటి అనుభవాలు బైబిల్ గ్రంథంలో చూస్తాం. దీనికి ముందుగా మోషే సీనాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు ఏ రీతిగా దేవుని ప్రసన్నతను అనుభవించాడో, ఆయన స్వరాన్ని విన్నాడో, ఆయన ఇచ్చినటువంటి పలకల్ని తీసుకున్నాడో గమనించగలం. ఇంకా దానికి ముందుకు వెళితే నిర్గమకాండం మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆ సమయంలో మోషే అడుగుతాడు దేవుణ్ణి, అయ్యా నీ పేరేంటి, నీవెవరు అని. ఆ సందర్భంలో దేవుడు చెప్పే మాట, నేను ఉన్నవాడను అనువాడను. దేవునికి స్తోత్రం. ఆయన ఉన్నవాడు అనువాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలం అంటే కాలములకు దేవుడు ఆయన. కాలములు ఆయన ద్వారానే ప్రారంభమయ్యాయి. కాలములకు ఆయన దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, అందుకే ఆయనకు మనం లోబడాలి. ఆయన గురించి ఇంకా ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడు అని అంటూ పాతాళ లోక ద్వారపు చెవులు ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన ఏమంటాడంటే, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని చూస్తూ ఉన్నాం. యెహోవా దేవుణ్ణి మనం చూచాము, యేసుక్రీస్తుని శరీరధారిగా మనం చూచాము. ఆ తర్వాత యేసుక్రీస్తు మన పాపాల నిమిత్తమై ఆయన మరణించి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి ఎలా లేచాడో ఆ సందర్భం కూడా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం, ఆయన ఉన్నవాడు, ఆయన దేవుడు, ఆయన సర్వభూమికి రాజు, సర్వభూమికి దేవుడు, నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు. ఇంత గొప్పవాడు ఆయన.
ప్రియులారా, ఇక అయితే మనము ఇంకా మనం ముందుకు వెళితే ఐదవ వచనంలో కొన్ని భాగాలు ఉన్నాయి. ఏమంటున్నాడంటే, పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారి కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. దీని ప్రార్థన మనము ఇక్కడ ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ భాగములో మనం చూస్తాం. ఆరవ అధ్యాయంలో దేవుని వాక్యము అంటే పదే వచనంలో చూస్తే, నాథా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. అనగా పరిశుద్ధులు బలిపీఠం కింద వారు ఉండి దేవునికి మొరపెట్టారు. ఆ విషయాలు ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనాలలో మనం చూచాం. ఇక్కడ అనగా నీతిమంతులను ఎవరైతే శ్రమ పెట్టారో, ఎవరైతే హత్య చేశారో, ఎవరైతే మరణానికి అప్పజెప్పారో, ఏ విధంగా హింసించారో, ఏ విధంగా గొడ్డలతో నరికివేశారో, ఏ విధంగా వారి యొక్క తల శిరచ్ఛేదనం చేయబడిందో వారి గురించి యేసుప్రభు వారి శిష్యులు ఎంతగానో వారు మరణాన్ని అనుభవించారు. మనము పేతురు, అంద్రేయ మొదలుకొని యోహాను వరకు, యోహానుని కూడా అక్కడ నూనెలు వేశారు. అలాంటి పరిస్థితి చూడండి. అయితే యోహానుని దేవుడు కొంతకాలం రక్షించాడు. యోహాను కూడా శ్రమపడ్డాడు. అయితే మనము అక్కడ ఆ పది మందిని చూచినప్పుడు పది మంది శిష్యులు ఎంతగానో వారు మరణాన్ని అనుభవించారు. ఎందుకనగా నీతి కొరకు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆ రీతిగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు తీర్పు వచ్చినది. ఎవరైతే హింసించారో, బాధ పెట్టారో ఆ దుర్మార్గులకు, ఆ దుష్టులకు దేవుడు తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. ప్రతి దానికి సమయం ఉంటుందండి. కాబట్టి నీతిమంతులుగా మనం ఓర్చుకోవాలి, సహించాలి. ఖచ్చితంగా తీర్పు ఉన్నది. ఈ లోకంలో కూడా వారు అనుభవిస్తారు. ఈ లోకంలో ఒకవేళ అనుభవించకపోయినప్పటికీ అయితే దేవుని దగ్గర ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నిలబడవలసిందే. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఆదికాండం నాలుగు పదహారు వచనాల్లో అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. ఏంటి అనగా, కయ్యూను హేబేలును హత్య చేశాడు. నాలుగు పదహారులో హేబేలు యొక్క రక్తము భూమిలో నుంచి మొరపెట్టేటువంటి సందర్భం అక్కడ రాయబడి ఉంది. రెండవదిగా మనము మరికొంతమందిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడ రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఊరియా అనేటువంటి వ్యక్తిని ఏ రీతిగా దావీదు చంపిస్తాడో ఆ భాగం అక్కడ రాయబడి ఉన్నది. అదే రీతిగా మనం ఇంకా ముందుకు వెళితే రెండవ దినవృత్తాంతములు అక్కడ ఆ ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో అక్కడ కూడా మనము జకరియాను చూస్తాం. అనగా యెహోయాదా కుమారుడైనటువంటి జకరియాను అక్కడ యోషియా యోవాషు రాజు ఏ విధంగా హత్య చేయిస్తాడు. యోవాషు రాజు జకరియాను హత్య చేసేస్తాడు. యిర్మీయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అక్కడ మరొక ఊరియా కనిపిస్తాడు. అంటే యిర్మీయాతో ఉన్నటువంటి యిర్మీయాతో పాటు ఉన్నటువంటి ఊరియా ఆయన్ను కూడా ఏ విధంగా వారు హతమారుస్తారో మనం చూస్తూ ఉన్నాం. హేబేలును, రెండవదిగా ఇద్దరు ఊరియాలను, ఇంకా మనం ముందుకు వెళితే ఇక్కడ జకరియాను, ఇంకా మనం ముందుకు క్రొత్త నిబంధనకు వస్తే అంటే మార్కు సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడు వచనం, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడు వచనంలో ఏ విధంగా యోహానును అక్కడ తల కొట్టిస్తారో ఆ విషయం బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ప్రియులరా గమనించండి, హేబెలును, ఇద్దరు ఊరియాలను, జకరియాను, తర్వాత బాప్తిస్మకుడైన యోహానును ఈ విధంగా ఏ విధంగా వారు హతమార్చారో మనం చూస్తూ ఉన్నారు. వీరంతా నీతిమంతులు. ప్రియులరా, వారే కాదు, ఇంకా లోకము నీతిమంతులను హింసించినది, హత్య చేసినది, చాలా బాధ పెట్టినది, చంపేసినది. చివరికి అపొస్తలుల గారి మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో జీవాధిపతి అయినటువంటి యేసుక్రీస్తుని కూడా ఏ విధంగా ఈ యొక్క రోమా ప్రభుత్వము హత్య చేసినదో, లోకమంతా కలిసి యేసుప్రభుని సిలువేసినదో ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, వీరందరికీ తప్పనిసరిగా శిక్ష ఉన్నది అని గమనించాలి. అయితే దీని తీర్పు ఏమిటి? అందుకే ఇక్కడ మనం చదివాం, ఇక్కడ ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో ఐదవ వచనం చదివిన చదివినప్పుడు వారికి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారికి దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. ఎవరైతే రక్తము కార్పించారో ఆ రక్తాన్ని ఆయన తాపుతున్నాడు. చూడండి, గమనించండి, ఆ ప్రవక్తల రక్తమును అంటే పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును గురించి ఏమైనది అనగా అనగా తీర్పు తీర్చు వారికి రక్తము త్రాగనిచ్చితివి. వారు చేసినటువంటి పాపాన్ని బట్టి ఆ రోజు హేబేలు యొక్క రక్తం ఏ విధంగా భూమిలో మొరపెట్టినదో అదే రక్తం ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం, ఏ విధంగా వారిని హరిస్తూ ఉన్నదో దేవుని యొక్క వాక్యాన్ని బట్టి గమనించగలం. తీర్పు ప్రియులారా, తీర్పు తప్పదు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. నీతిమంతులను మనం హింసించకూడదు, నీతిని మనం హత్య చేయకూడదు. దానికి సరైనటువంటి ప్రతిఫలం ఒక దినాన్ని అనుభవిస్తాం. ఆ రోజు పిలాతు, హేరోదు ఈ రీతిగా వారంతా గుమికూడి, ప్రధాన యాజకులు గుమికూడి యేసుక్రీస్తుని ఏ విధంగా సిలువ కప్పచెప్పారో మనము లేఖన భాగాల్లో చదువుతూ ఉన్నాం. ప్రియులారా గమనించండి. అందుకే సత్యాన్ని మనం ఎరగా ఎరగాలి. యేసుప్రభువారు నీతిమంతుడిగా, సత్యవంతుడిగా ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని కార్చి నీ కొరకు నా కొరకు ఆయన చేసినటువంటి త్యాగాన్ని జ్ఞాపం చేసుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులారా, తీర్పు ఎలా ఉంటుంది అని అన్నప్పుడు దానికి కూడా బైబిల్ సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో అక్కడ కొన్ని విషయాలు చెప్పాడు. అనగా నీతిమంతులు ఏ విధంగా ప్రవర్తించాలో, దుష్టుడు ఆ దుష్టలోకములో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు. కానీ నీతిమంతులు ఏ విధంగా ఉండాలి, నీతిమంతులు ఎలా ప్రవర్తించాలి అని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులరా, ఒకడు ఆకలి కొన్న ఎడల అతనికి భోజనం పెట్టుడి. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. అతను దప్పిగొనిన ఎడల అతనికి నీళ్ళు ఇవ్వుడి. అలా ఇవ్వటం ద్వారా అతని తల మీద నిప్పుల కుప్పటి పోసినట్టు అని రాయబడి ఉన్నది. కాబట్టి చూడండి, తప్పనిసరిగా పాపికి శిక్ష కలుగుతుంది. పాపిని ప్రేమించాడు, పాపాలు తీసివేయడానికి యేసు ప్రభువారు వచ్చాడు, పాపి కొరకు రక్తాన్ని కార్చాడు, అది నిజమే. అయితే గమనించండి, ఈ విధంగా దేవుణ్ణి ప్రేమను ఎరిగి, సత్యాన్ని ఎరిగి ఏ విధంగా సత్యాన్నే వారు అడ్డుకుంటారో, సత్యాన్ని హత్య చేస్తారో, నీతిమంతులను ఎవరైతే హింస పెడతారో, అంటే దుర్మార్గులకు జీవించటమే కాదు, నీతిమంతులు కూడా హత్య చేయటం. ఎంతోమందిని చూస్తూ ఉన్నాం, దైవజనులను హింసించేవారు, బాధ పెట్టేవారు. బంధువుల్లో కూడా దైవజనులు హింసించేవారు, బాధ పెట్టేవారు. కుటుంబంలో కూడా ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తున్నారో వారిని బాధ పెట్టేవారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి శిక్ష తప్పదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులరా, అందుకే నిప్పుల కుప్పటి వారి మీద పెట్టినట్టు పోసినట్టు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అందుకే ఇక్కడ ఇక్కడ ఆ కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా ఆ విషయాలు మనం చూస్తున్నాం. అక్కడ ఏమి రాయబడి ఉన్నది అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తీర్పు అన్నది భూమి మీదకి తప్పనిసరిగా వస్తూ ఉంది. చూడండి, శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైనది, నీవు పెల్లగించిన పట్టణమును స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను అనే భాగాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఎనిమిదో వచనం చూడండి, తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదో వచనం. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అందుకే తీర్పు తప్పదు సహోదరులారా, సహోదరులారా. అందుకే దేవుని యొక్క సహవాసంలో ఉండాలి. రాబోయేటువంటి దినాల్లో ఇలాంటి పరిస్థితులు జరగబోతూ ఉన్నాయి. ప్రభు రాబోతూ ఉన్నాడు, శిక్షించబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రేమను ఎరిగి, దేవుని వాక్యాన్ని ఎరిగి ప్రభువుని నమ్ముకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అంత మాత్రమే కాదు, పౌ అపొస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఇలా చెప్పాడు. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనా సరే నిరత్తుడవై ఉన్నావు. దేవుని విషయంలో, దేని విషయంలో ఎదుటివారికి తీర్పు తీర్చుతున్నావో దాని విషయంలో నీకు నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకునిచున్నావు. ఏలైనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములే చేయుచున్నావు కావా అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియ సోదరి సోదరులారా గమనించండి. అందుకే బైబిల్ గ్రంథం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. ఈ రీతిగా దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంది. పదహారవ అధ్యాయంలో ఏ విధంగా తీర్పు వస్తూ ఉన్నదో భూమి మీదకు, ఈ విషయాలన్నీ కూడా మనము ధ్యానం చేసాము. చూడండి, ఆ తీర్పు తీర్చేది గనుక న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని. అందుకు ప్రభువా దేవా సర్వాధికారి, నీవే తీర్పులు, నీ తీర్పులు సత్యమును న్యాయమని ఉన్నవని బలిపీఠం చెప్పగా వింటిని. బలిపీఠం కూడా మాట్లాడేటువంటి క్రమాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దేవుడు ఏమై ఉన్నాడు కాబట్టి అంతిమ తీర్పు దేవుంది అని గ్రహించాలి. అదే చివరి తీర్పు. నాలుగవ పాత్రను అలా కుమ్మరించినప్పుడు భూమి మీద జరుగుతున్నటువంటి పరిస్థితులు, లోకానికి అనగా విడవబడిన వారికి వచ్చేటువంటి శ్రమలు ఎంత భయంకరమో జ్ఞాపకం చేసుకుందాం. అందుకే సత్యాన్ని ఎరిగి ప్రభు కొరకు జీవించాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.